Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హోలీస్టిన్ ఒకటి, జెర్సీ ఒకటి ఉన్నాయి, చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్దదీప సముద్రం. చూడండి, ఒక జెర్సీ ఒకటి, ఒకటి హోలీస్టిన్ ఒకటి, రెండు ఉన్నాయి. చూడండి, చూపిస్తాము. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకొని. ఇప్పుకోనా? రెండు ఇప్పుకో. ఇట్లా వెళ్ళిపోదు రోడ్లకి, ఇట్లా మా ఇంటికి వెళ్ళిపోదా. చూడండి, ఒకటి హోలీస్టిన్, ఒకటి సింధీ జెర్సీ. ఇట్లా వేసుకో తాడు. ఎవరికైనా కావాలంటే రెండు జత మీద చూపిస్తాను. నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. పదా. హే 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 పదమ్మా. హే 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 పదనా, వెళ్ళిపోదా. చూడండి, సింధీ జెర్సీ ఒకటి, హోలీస్టిన్ ఒకటి. ఎవరికైనా కావాలంటే ఇట్లా పద, దగ్గరకు చూసి పరిశీలించి తీసుకోండి. మధ్యలో పదా. హై చూడండి, అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్దదీప సముద్రం. పోలీస్ ఒకటి, జెర్సీ ఒకటి. ఉండు, పళ్ళు చూపిద్దు అట్లే.
రెండు అర్ధకడ,
రెండు రెండు ఎత్తులే కదా.
రెండు రెండు ఈతలే. ఇది కడ తక్కువ ఉంది, ఇది కడ తక్కువ ఉంది.
చూడండి, ఎవరికైనా కావాలంటే దగ్గరకు చూసి పరిశీలించి తీసుకోండి. వెళ్ళిపోదా. హై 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 తిప్పుకొని రా. హై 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 పదా. హై ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చాలే.